నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైదునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
పూర్వజన్మ పాపం అనేది ఖచ్చితంగా పూర్వజన్మ పాపము, పూర్వజన్మ పుణ్యం ఉంటేనే మానుష్య జన్మ రావటం అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. అవి అనుభవించడానికి కోసం మాత్రమే మనం జన్మను తీసుకోవటం, వాటిని టాలీ చేసుకున్న తర్వాత పరమాత్మలోకి ఐక్యం అవ్వటం అనేది జరుగుతుంది. అయితే ఈ పాపం దుఃఖ పెట్టినటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఏంట్రా ఏ జన్మకర్మో తెలియదు, దీని నుంచి ఎలా బయటపడాలో తెలియట్లేదు అని అగమ్య గోచరమైన పరిస్థితి ఎదుర్కొంటూ ఉంటాం సర్వసాధారణంగా. సుఖం వస్తే దానిలో హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం, that is different story. కానీ ఈ పూర్వజన్మ పాపం దగ్ధం అవ్వాలి అని అంటే అసలు ఏం చేయాల్సి ఉంటుందండి? దీనికి ఏదైనా ఆల్టర్నేటివ్ ఉందా?
అంటే ఇక్కడ పాపము అని మాట్లాడుకుంటున్నాం, మరి దాని వెనక వచ్చేది పాపము ప్రకృతి అనుకుంటే వికృతి ఏముంటుంది? పుణ్యం ఉంటుంది. అంటే ప్రకృతి వికృతులు కంపల్సరీ ఉంటాయి.
పుణ్యం, వికృతాలు,
ఇప్పుడు ఇక్కడ పాపము అనేది వికృతి రూపం, అది మనల్ని భయపెట్టేస్తుంది. దానికి పర్యవసానం పుణ్యం, అంటే కర్మ.
పుణ్యం,
అంటే మనం ఏదైతే చేస్తామో, ఇప్పుడు మనం నోటితో ఒక కర్మని జరుపుతున్నామమ్మా. ఈ కర్మ అంటే మనం చేసే ఈ కర్మ, చేతులు ఊపుతూ చూస్తూ నోటితో మాట్లాడుతూ చేసేది ఏంటి?
కర్మే.
ఇక్కడ నేను వాళ్ళకి ఒక మభ్య పెట్టుతూ ఏదో మీరు నాకు ఇది చెయ్యండి, నేను చెప్పేదాంతో మీకు విపరీతంగా కలిసి వచ్చేస్తుంది, లేకపోతే ఒక 24 గంటల్లో మీరు అనుకుంటే 10-15 లక్షలు వస్తాయి, ఇది చేసేయండి అని చెప్పా. వాళ్ళకు ఉన్నటువంటి సమస్య, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బంది వాళ్ళని ఏం చేస్తుంది? దానికి నేను కారకుని అవుతున్నాను కదా.
అభయపడు
పాపం వాళ్ళు ఆశపడతారు, అంటే విక్రమాదిత్య గారు చెప్పితే ఇది జరుగుతుంది, ఇది చేస్తే మంచిది, అప్పుడు నేను ఏం చేసినట్టు?
పాపకర్మ చేసినట్టు, ప్రలోభ పెట్టినట్టు.
అప్పుడు మరి దాని ప్రలోభ అంటే ఈరోజు వాళ్ళు ఆశపడతారు, ఇది చేస్తే పాపం కలిసి వస్తుంది అంటే వాళ్ళకు ఉన్నటువంటి సమస్య అలాంటిది. వాళ్ళని నేను సన్మార్గంలో నడిపించాలి. అంటే ఇప్పుడు ఆ కర్మను అనుభవించాలి, కానీ ఆ కర్మను అనుభవించడానికి కావలసినటువంటి శక్తిని పొందుతూ వాళ్ళు ఆ కర్మల్ని తప్పించుకుని ఆ ఫలితాన్ని పొందే విధంగా చెప్పాలి.
రైట్. ఇక్కడ ఒక చిన్న కాంట్రడిక్షన్, నేను మిమ్మల్ని కాంట్రడిక్ట్ చేస్తున్నాను అనుకోకండి.
పర్లేదమ్మా.
అంటే పాప కర్మ ఉండటం బట్టి మనం పనులు చేస్తామా? మన కర్మ అలా ఉంది కాబట్టి మన చేత ఆ పనులు చేయిస్తుంది ఆ కర్మ.
కాదమ్మా, ఇక్కడ మీరు చాలా మంచి అద్భుతమైనటువంటి క్వశ్చన్. విక్రమాది నేను తీసుకున్న జన్మ వేరు, నేను ఒక కళాకారుడిగా వచ్చాను. నేను చేసినటువంటి ప్రారబ్ధ కర్మ నన్ను ఒక నటుడిగా పరిచయం చేసింది. అక్కడ నుంచి నా ఆలోచన విధానం మారింది.
మారింది.
నేను తిరుగుతున్నటువంటి జనాలు, నేను నా చుట్టూ ఎక్కువ కామేశ్వర శాస్త్రి గారిని ఒక పెద్ద ఆయన ఉండేవారు, నా ఫస్ట్ మొట్టమొదటి గురువు గారు ఆయన జాతకాల విషయంలో. అలాగే నాకు దానికి ముందు మా ఊర్లో తాతారెడ్డి గారని కొంతమంది ఉన్నారు, వాళ్ళతో వాళ్ళ జ్యోతిష్ శాస్త్రం వీటి గురించి తెలుసు. అలాగే మా బావమరిది వీర్రెడ్డి, అతను జాతకాలు చూస్తున్నాడు.
చిన్నప్పటి నుంచి మీకు ఇంట్రెస్టా?
ఇంట్రెస్ట్ అంటే అది చాలా కొంచెంగా ఉండేది. జాతకం చెప్పించుకోవడం, వింటూ వింటూ ఎవరు కొత్తగా చెప్తా అంటే నా జీవితంలో ఎదురయ్యే సమస్యల్ని వీటిని ఎలా ఎదుర్కోవాలి, అలా అతి చిన్న వయసు నుంచి నేను ఫస్ట్ టైం మాల వేసుకున్నాను. అప్పుడు నా వయసు 13 సంవత్సరాలు ఎంతో, అయ్యప్ప స్వామి మాల. దాని తర్వాత నేను అమ్మవారి దీక్ష కలసం పెట్టుకుని దీక్ష చేసేవాడిని. నాకు తెలియదు ఇవన్నీ కూడా చిన్నప్పుడు నాకు తెలియకుండా నాతో ఆ భక్తి భావనలు నడిపించేవి. నేను చాలా అన్హెల్దీగా అనారోగ్యాలతో బాధపడేవాడిని. మన కేతు మహర్దశలో ఏదో పుట్టడం, బ్యాలెన్స్ సంవత్సరం మీద 14 నెలలు ఏదో బ్యాలెన్స్ ఉండడంతో నాకు చాలా ఇబ్బందిగా ఉండేది. మా అమ్మగారు ఆ దోష పరిహారార్థం దేవాలయానికి తీసుకెళ్ళటం, సూర్యనారాయణమూర్తి దేవాలయంలో ఏవో కార్యక్రమాలు చేయించడం, తర్వాత అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటే నేను ఓపెన్ హార్ట్ సర్జరీకి వెళ్ళటం, ఆ తర్వాత నన్ను నేను బాగు చేసుకోవటానికి భగవంతుడు నాతో చేయించిన కార్యక్రమాలు, ఆ చిన్నప్పటి నుంచే ఆధ్యాత్మిక చింతన అలవాడటం, నా చుట్టూ ఉన్న వాతావరణం. ఆ తర్వాత నేను అక్కడ నుంచి హైదరాబాద్ వచ్చేసాను మ్యారేజ్ తర్వాత. అప్పటి వరకు కొంత అంటే వెళ్ళి వాళ్ళు ఏం చెప్తే అది చేయించుకోవడం, ద్రాక్షారామం వెళ్ళటం, పూజలు చేయించుకోవడం అయిపోయింది. అక్కడ నుంచి వచ్చిన తర్వాత మా బావమరిది వీర్రెడ్డి అని చెప్పాను కదా, తను జ్యోతిష్ శాస్త్రం మీద అధ్యయనం చేస్తూ కొన్ని కొన్ని పుస్తకాలు ఇవ్వటం, ఆ పుస్తకాలు నేను చదవటం, నాకు అక్కడ కొన్ని ఇంపార్టెంట్ అయిన బుక్స్ దొరకటం, దాంతో ఇక్కడ సాధన చేయడం.
కనెక్ట్ అయ్యాయి.
కామేశ్వర శాస్త్రి గారు పెద్ద ఆయన, ఆయనతో 3 సంవత్సరాలు ట్రావెల్ చేశాను. కూకట్పల్లిలో ఉండేవారు, పొద్దుటే వెళ్ళిపోవడం, ఆయన దగ్గర కూర్చోవడం అంతే. సుశ్రుత ఆయన సేవ చేసుకుంటూ ఉంటే ఆయన జాతకాలు చెప్తుంటప్పుడు నేను వినాయక్ గారిని అవి తీసుకెళ్ళి బన్నీ, భగీరథ, డి సినిమాలకి ముహూర్తాలన్నీ అక్కడ ఆయనతో పెట్టించడం, ఇంతటి ఆయనతో ఆ సాంగత్యం. ఇది ఇప్పుడు నా భౌతిక జగత్ అంతా కూడా అనారోగ్య సమస్యలతో బాధపడు. ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట ఏంటమ్మా,
అవుట్ ఆఫ్ పెయిన్ నుంచి ఎలా సొల్యూషన్ తీసుకురావాలని తీసుకొచ్చి చెప్పింది.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఏం చేస్తుందంటే, ఈరోజు చాలామంది అడుగుతారు, నువ్వు ఎక్కడ ఏమి ఎవరి దగ్గర ఏమి ఆశించట్లేదు,
నీకు ఎట్లా మీకు ఎలా గడుస్తుంది?
ఎలా గడుస్తుంది? నేను భగవంతుడి మీదే భారం వేశాను. ఆ రోజు నాకు చేయూతనిచ్చి కామేశ్వర శాస్త్రి గారు కావచ్చు, నాతో ట్రావెల్ చేసినటువంటి సురేష్ గారు అని చెప్పేసి నాకు హైదరాబాద్ మొత్తం పరిచయం చేసి, వీళ్ళందరూ కూడా నాలో ఉన్నటువంటి మంచితనానికో అమాయకత్వానికో అప్పట్లో నేనున్న పరిస్థితికి నాకేం తెలియదు హైదరాబాద్ వచ్చిన కొత్త, ఇవన్నీ ఒక వైపుగా నన్ను తీసుకెళ్ళి నేను ఆ ఫ్యాషన్తో ఆ ఫీల్డ్లోనే ఉండిపోయి ఉంటే, అంటే నాకు ఎలాంటి సమస్య లేకపోతే ఈరోజు నేను ఒక సన్స్పిరిచువల్ సొసైటీ విక్రమాదిత్యగా మారే అవకాశం లేదు. ఆ కర్మలు, ఆ తర్వాత మిసెస్ హెల్త్ పాడవటం, దాని మీద తనని బాగు చేసుకోవడానికి ఏంటి మా కర్మ, ఏంటి మా కర్మ, ఏం చేసాం
మీరు అనుకునేవారా ఈ మాట?
ఏంటి అంటే నేను దాన్ని ఇబ్బందిగా ఫీల్ అయ్యేవాడిని కాదు. ఏదో ఉంది, ఏదో చెప్తుంది ప్రకృతి, ఛాలెంజ్డ్గా తీసుకుని ప్రతి సమస్యని ఛేదించుకుంటూ నాకు అవి జరుగుతుంటే, ఇప్పుడు నాకు నా జీవితంలో ప్రాణిక్ హీలింగ్ అనే పాత్ర, నేను ఈటీవీలో ప్రియాంక సీరియల్ చేస్తున్నప్పుడు ఒక షార్ట్లో కూర్చున్నాను.
ఛాలెంజ్గా తీసుకునేవారు.
ఫస్ట్ సీన్ అది. నేను ఎంటర్ అయ్యాను, ఆ రోజు ఎంటర్ అయ్యాను. లిరీషా అని ఒక లేడీ యాక్టర్, ఆవిడ వస్తారు, నాతో మాట్లాడతారు. అప్పటి వరకు నేను ఒక హాల్లో వెయిట్ చేయాలి. ఒక బుక్ పెట్టాను, సెట్ ప్రాపర్టీస్ ఈటీవీ. అది ఓపెన్ చేసి చూస్తే ఇది ఇంగ్లీష్లో ఉంది. నాకు పెద్దగా ఇంగ్లీష్ రాదు కానీ కొంత వచ్చు. అది చదువుతుంటే ఏవో 7 చక్రాసు, హీలింగ్ పవరు, ఇవి వెళ్తున్నాయి.
షట్ చక్రాల గురించి ఉంది.
అసలు ఏం సంబంధం అయిపోయింది. ఆ మ్యాటర్ పక్కన పెడితే తర్వాత మిసెస్కి హెల్త్ బాగోకపోతే ఎవరో ఫోన్ చేస్తే, తాతారెడ్డి గారు చెప్పాను కదా, కాకినాడలో ఒక ప్రాణిక్ హీలర్ ఉన్నారు, మీ ఆవిడ ఫోటో పంపించు, ఆయనతో మాట్లాడదాం అని చెప్పేసి ఫోటో పంపించు. ఫోటో పంపించిన తర్వాత తనకు ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. నేను thanks చెప్పడానికి కాకినాడ వెళ్ళాను ఆయన దగ్గరికి, కలిసి చెప్దామని.
కలిసి చెప్పాలనా?
ఫోన్లో చెప్పేస్తే అయిపోతుంది కానీ అది కాదు అని వెళ్ళి కలిసినప్పుడు, మీలో ఏదో ఉంది, మీరు నేర్చుకుంటే బాగుంటుంది కదా అన్నారు. అక్కడ స్టార్ట్ అయింది ప్రాణిక్.
బీజం.
అంటే ఈ కర్మలు, అంటే సత్కర్మలు దుష్కర్మలని మనం ఎలా అయితే ప్రభావం చేస్తాయి, మనుషుల్ని నడిపిస్తాయి. మనల్ని ఎవరైతే సన్మార్గంలో నడిపించారో మనం కూడా అదే సన్మార్గంలో నడవాలి. ఇప్పుడు మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కర్మల్ని అట్లా మార్చుకోవాలంటే ఏం చేయాలంటే, ఇప్పుడు ఇది ప్రారబ్ధ కర్మే, తన బాధ తను పడుతుంది.
ఇట్లా కుదరదుగా, అలా ఎలా మనం ఫైట్ చేస్తాం, చెయ్యాలి.
నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దాన్ని స్కిప్ చేస్తే తనకు వచ్చినటువంటి డిసీజు, అన్హెల్దీనెస్ని నేను సింపుల్గా రిమూవ్ చేయొచ్చు. ఆ రోజు 2013లోనే ఆ సమస్యకి ఫుల్ స్టాప్ పెడతాను అని అనుకుంటాను.
ఎలా?
సర్జరీ చేయించేస్తే, రిమూవ్ చేసేస్తే అయిపోతుంది.
సర్జరీ చేయించేసి
నేను ఇది నువ్వు ప్రారంధంలో ఏదో చేసుంటావు ఇంతకు ముందు జన్మలో, అంటే లా ఆఫ్ కర్మ, మనం దీన్ని అనుసరిస్తే దాన్ని అనుభవిస్తే కొంతవరకు క్లియర్ అయిపోతుంది. నేను రీసెంట్గా అంటే మొన్నటి వరకు కూడా ఇంచుమించు 10 ఏళ్ల పాటు సఫర్ అయింది. ఇప్పుడు ఆ పైన ఆటోమేటిక్గా నార్మల్ అయిపోయింది. అది కాదు మనకు తెలియని సమస్య, తెలిసిన సమస్యని ఫుల్ స్టాప్ పెట్టి ఆపేసాం అనుకుంటే అది ఇంకొక సమస్యగా పరిణమిస్తే మనం మళ్ళీ కొత్తగా దాని మీద రీసెర్చ్ చేయాలి. రీసెంట్గానమ్మా నేను చాలామంది విపరీతమైనటువంటి ఒళ్ళు నొప్పులతో బాధపడుతూ ఉంటారు. ఇవి ఉబ్బిపోయి ఉంటాయి, గౌట్స్, ఇవి స్వెల్లింగ్ వస్తాయి, ఆర్థరైటిస్, గౌట్స్, లేకపోతే auto immune disorder, uric acid, ఇలా చాలా మాట్లాడతారు కదా.
ఆర్థరైటిస్, ఆర్థరైటిస్ అయినా
అది చదవడం తప్ప నేను చూడలేదు. 2 నెలలు నేను దాంతో సఫర్ అయ్యాను, చూశాను. దాన్ని నేను ఫుల్ స్టాప్ పెట్టలేదు, ట్యాబ్లెట్ వేసుకోలేదు. అది ఏంటి, ఎందుకు బాధపెడుతుంది అంటే మీ సమస్య నాకు అర్థం అవ్వడం కోసం నేను ఆ కర్మని
ఫేస్ చేసి
ఆస్వాదించేసాను. నాకు నొప్పి వస్తుంది, ఓకే ఎంజాయ్, ఇది నేను కదా, రమణ మహర్షి చెప్తూ ఉంటారు, పుండొచ్చింది దానికి, నాకు కాదు, దాని కర్మ అది చేసుకుంటూ వెళ్తుంది. అలా నేను దాన్ని యాక్సెప్ట్ చేశాను. ఈరోజు ఆటోమేటిక్గా అంటే నాకు నా దగ్గరికి ఎవరైనా యూరిక్ యాసిడ్తో వస్తే, లేకపోతే ఆటో ఇమ్యూన్ డిజార్డర్తో వస్తే, విపరీతమైనటువంటి బాడీ నొప్పులతో వస్తే, నీ పెయిన్తో వస్తే, వాళ్ళకి సొల్యూషను నా దగ్గర ఉంది. ఎందుకంటే నేను ఆ పెయిన్ చూశాను, వాళ్ళ పెయిన్ నాకు అర్థం అవుతుంది.
అవును,
అప్పుడు ఈజీ. అంటే ఇక్కడ నేను ఏమంటానంటే మనం దాన్ని యాక్సెప్ట్ చేయాలి.
యాక్సెప్ట్ చేయాలి.
అంటే ఇదేం కర్మరా బాబు అన్నావా పెరుగుద్ది.
అయితే మీరు ఆధ్యాత్మిక పాత్రలో ఉన్నారు, మీరు దీన్ని అర్థం ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిణితి ఉంటుంది కదా, ఒక్కొక్క మైండ్ యాక్సెప్ట్ చేయదు, నాకు వద్దు, కష్టం వద్దు, మాకు ఈ కర్మలు వద్దు అని ఆలోచిస్తుంది. ఎలా దాని నుంచి బయటపడ్డం
అదే అండి డైవర్షన్ తీసుకోవాలి. అంటే ప్రతిదానికి సొల్యూషన్ ఉంది. అంటే మీరు కంపల్సరీ మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి కాబట్టి మోకాళ్ళ నొప్పులు అనుభవించండి, మా నొప్పులు మాత్రం వేసుకోకుండా అని నేను చెప్పం.
అని ఎవరు చెప్పరు కదా.
ఇక్కడ ఏంటి అంటే మోకాళ్ళ నొప్పులు మాత్రలతో పాటు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి కొంత సాధన. కాళ్ళు కదా ఇబ్బంది పెడుతున్నాయి. ఇప్పుడు నాకు నొప్పులు వచ్చేవమ్మా, నడిచేసేవాడిని, నొప్పిని ఇంకొంచెం ఎక్కువ పెంచుకునేవాడిని. అంటే సంవత్సరం అనుభవిస్తే తగ్గే నొప్పిని ఈ 2 నెలల్లో నేను విపరీతంగా మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్కి వెళ్ళాను ఈ నొప్పులతో.
బాబోయ్.
కింద కూర్చుంటే కష్టం లేవటం, కానీ నేను కింద కూర్చోవడానికి ప్రయత్నం చేశాను. ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది నొప్పి, 10% ఉండేది ఇంకొక 10% అడిషనల్గా. నేను ఎక్కువ శ్రమ చేశాను. నేను నడవడం కష్టం, కూర్చుని లేస్తే ఇబ్బంది, ఇవన్నీ ఫేస్ చేసి అవే ఎక్కువ చేసేవాడిని కావాలని. దానివల్ల ఏమైందంటే సంవత్సరమో 2 సంవత్సరాలు మనం ఏదో చేసిన కర్మ ఉంటుంది కాబట్టి దాన్ని త్వరగా అనుభవించకుండా అయితే పోదమ్మా, దాన్ని అయితే మనం మార్చుకోవాలి. ఇప్పుడు మీరు అన్నారు కర్మ వల్ల తప్పుడు పనులు చేస్తామా, మనసుకు తెలుస్తుందిగా మనం చేసేది రైట్ are wrong. కర్మ ఉంది, ఈ కార్యక్రమంలో నన్ను ఉంచింది, ఇప్పుడు నేను కన్సల్టేషన్ తీసుకుంటే ఎవరన్నా కాదంటారు.
ఎవరు
ఇప్పుడు నా దగ్గరకు వచ్చే వాళ్ళు కష్టంతో వస్తారు, వాళ్ళు ఇష్టంతో బాబు నాకు చాలామంది ఇప్పుడు మన సొసైటీకి చేసేవాళ్ళు అందరూ మీ వల్ల మేము బాగున్నాం, మీరు చేసే ఆ కార్యక్రమాలకి మేము ఇచ్చే ధనాన్ని ఉపయోగించండి, అది నాకు పెద్ద ప్రాబ్లం అనిపించదు. కానీ నేను మీరు ఏమైనా పడండి నాకు అనవసరం, మీ దగ్గర డబ్బులు ఉన్నాయో లేదని, నా కన్సల్టేషన్ 1000 రూపాయలు మీరు కట్టిన తర్వాత నేను మాట్లాడతాను అన్నాను, తప్పు కదా. అలాగే వాళ్ళని నేను పెడత్రోవ పట్టించడం కూడా తప్పు, అది కర్మేనా, నాకు అర్థమవుతుంది కదా నేను వాళ్ళ తప్పుతో పట్టిస్తున్నానా రైట్ చేస్తున్నానా అనేది. అప్పుడు నాతో కర్మ పని చేస్తా, కర్మ పని చేయమని చెప్పుద్ది, తప్పు చేయమనే చెప్పుద్ది, కానీ అంతరాత్మ లోపల ఉన్నటువంటి ఆత్మ ఏదైతే ఉందో అది దాన్ని అనుభవించింది. ప్రారబ్ధ కర్మ రూపేణ ప్రారబ్ధ కర్మ వ్యాధి రూపేణ పీడిత మనం అనుభవించాలి.
పీడిత ఖచ్చితంగా. అయితే మీరు ఈ చాలా స్టబాన్ గా ఉన్నారనే చెప్పాలి. If at all అది హెల్త్ విషయానికి వస్తే స్టబాన్ గా ఉండి దాన్ని ఫేస్ చేసి దాని నుంచి ఒక సొల్యూషన్ వెతికే ప్రయత్నం చేశారు. దానికి డెఫినెట్ గా మీ యాటిట్యూడ్ అవ్వచ్చు, లేకపోతే మీ సాధన అవ్వచ్చు. ప్రతినిత్యం సూర్యనారాయణ మూర్తిని కొలుస్తూ ఉన్నారు. మరి వారు కూడా డెఫినెట్ గా అందరి బాధ్యత మీరు చెప్తూనే ఉన్నారు, సూర్యనారాయణ మూర్తిని కొలవాలి. ఏ దైవారాధన పూర్వజన్మ పాపాలని దగ్ధం చేస్తుంది?
అగ్ని అమ్మ, దగ్ధం అన్న మాట వాడాం కాబట్టి అగ్ని, నిత్యాగ్నిహోత్రం పాపకర్మల్ని దగ్ధం చేస్తుంది. అంతేందుకు రీసెంట్గా మా నాన్నగారు 1 వీక్ బ్యాక్ నేను కరెక్ట్గా అదే టైంకి ఊరు వెళ్ళడం జరిగింది. ఆయన వాయిస్లో ఏదో ఫ్రీక్వెన్సీలో తేడా వచ్చింది, ఏంటి అన్నారు, కొంచెం నీరసంగా ఉంది. ఇమీడియట్గా నెక్స్ట్ డే ఆయన లేవలేని పరిస్థితికి వస్తే చెక్ చేస్తే కొన్ని టెస్టులు చేయించారు. అంటే నాకు తెలియాలి కాబట్టి ఆయనకున్న ఇబ్బంది, ఆ రిపోర్ట్స్లో కొన్ని అన్బ్యాలెన్స్డ్గా ఉంది. ఇంక ఇమీడియట్గా మార్చి మా అమ్మగారిని పక్కన కూర్చోబెట్టి ఆదిత్య హృదయం చదువు, ఆయన చదవలేరు, ఆయనకు చదవటం రాదు, సరే ఈవిడ చెప్పుద్ది నువ్వు అది చదువు. 3 రోజుల్లో ఆ రిపోర్ట్స్లో చేంజ్ తీసుకొచ్చాను, ఆయనలో మార్పు తీసుకొచ్చాను, మా నార్మల్ హ్యాపీ.
బాబా నార్మల్. ఇప్పుడు ఎలా ఉన్నారు?
అంటే మనం ఆ పెయిన్ ఉంటుంది చాలా, ఇంకా ఇంతకన్నా ఫాస్ట్గా ఇంకోటి ఏది ఉండదమ్మా.
అంత ఫాస్ట్గా కూడా ఉంటుంది.
అంటే ఇక్కడ నమ్మకము, దైవం, మీకు దైవం అంటూ అనుగ్రహించకపోతే మీకు జరిగే ట్రీట్మెంట్ కూడా రాంగ్ ట్రీట్మెంట్ జరుగుతుంది, రాంగ్ డయాగ్నోసిస్ అవుతాయి. ఎందుకంటే డయాగ్నోసిస్కి ప్రిస్క్రిప్షన్కి కారకులు అశ్విని దేవతలు.
<laughs>
వీళ్ళెవరు? సూర్యకుమారులు, అగ్నితత్వం.
సూర్యపుత్రులు
అది మనకు మేషరాశి అశ్విని కదా, అగ్నితత్వ రాశి. ఇక్కడ మీరు ప్రారబ్ధ కర్మలు దగ్ధము అంటే అగ్నితో మాత్రమే అవుతాయి. అగ్నికారకులైనటువంటి సూర్యనారాయణమూర్తికి చేతులు జోడించి ఆదిత్య హృదయం చదవగలం లేదు. ఓం గృణి సూర్య ఆదిత్య శ్రీ, ఓం గృణి సూర్య ఆదిత్య శ్రీ, ఈ మంత్రాన్ని అనునిత్యం ఆయనకు ఎదురుగుండా చేతులు జోడించి ప్రార్థిస్తూ ఉంటే దగ్ధం అవుతే అవకాశం ఉంది.
తప్పకుండా
కంపల్సరీ హవిస్సు యజ్ఞగుండంలో ఆవు నేతితో మంత్ర ఉచ్చారణ ద్వారా అగ్నిహోత్రం చేస్తే కూడా పాపకర్మలు దగ్ధం. ఎందుకంటే మనం ప్రకృతిని సహకరిస్తున్నాం, ప్రకృతిని మారుస్తున్నాం, ప్రకృతికి శక్తినిస్తున్నాం.
రైట్,
ఇది మీరు ఆయిల్స్ ఏదైతే ఆవు నెయ్యని డూప్లికేట్ ఆవు నెయ్యితో మాత్రం హోమాలు చెయ్యొద్దు, చేయకపోయినా దేశవాళి స్వచ్ఛమైనటువంటి దేశవాళి ఆవు నెయ్యి, గంగి గోవి పాలు గరిటెడైన చాలు.
ఒరిజినల్.
అలాగే స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో ఒక్క స్పూన్ మీరు ఆవు నెయ్యినిచ్చి హోమం చేస్తే అద్భుతంగా కర్మలు దగ్ధమవుతాయి.
రైట్, బ్యూటిఫుల్. చాలా చాలా అద్భుతంగా వివరించారు. అంటే డెఫినెట్ గా ప్లస్ సూర్య ఆరాధన చేయాలి అని చెప్తున్నారు
అంటే జరిగేది ఎలాగా జరుగుతుంది కాబట్టి నన్ను నాతో జరిపించేది ఇది, జరిపించేది నడిపించేది నీ భౌతిక జగత్తులో భౌతిక దేహాన్ని నడిపించేది భౌతిక జగత్తులో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్. కానీ లోపల ఆత్మ ఘోష పెడుతుంటుంది. రైట్ are wrong అనే విచక్షణ తెలియాలి అంటే మాత్రం కంపల్సరీ మనం ఆరాధించాల్సినటువంటి దైవం సూర్యనారాయణ.
సూర్యనారాయణ. అద్భుతం సార్, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
Suryasmita.